మహాభారతం నేటి కాలానికి కూడా ప్రజలకు ఒక మార్గదర్శకం లాంటిది. ఇది ఒక ఇతిహాసం. దీనిలో కర్మ, విధి, శాపాలే ముఖ్యమైన పాత్రలు పోషిస్తాయి. మహాభారతంలో ఒకరు పొందిన ఆశీర్వాదం, సంతోషం, వరం కంటే ఎక్కువ శాపాలే ప్రస్తావించబడ్డాయి. మహాభారతం శాపాలచే ఎక్కువగా ప్రభావితమైంది. ఇది కాలచక్రాన్ని ప్రభావితం చేయడమే కాకుండా మొత్తం యుద్ధాన్నే మార్చివేసింది. మహాభారత చరిత్రకు కొత్త మలుపు ఇచ్చిన మహాభారత కాలం నాటి కొన్ని శాపాల గురించి తెలుసుకుందాం. కర్ణుడి పేరు ఎల్లప్పుడూ మహాభారతంలోని ధైర్యవంతులైన యోధుల వర్గంలో చేర్చబడింది. ఆయన గొప్ప దాత మాత్రమే కాదు, నైపుణ్యం కలిగిన యోధుడు కూడా. మహాభారత యుద్ధంలో కర్ణుడిని ఓడించడానికి కృష్ణుడే స్వయంగా మోసం చేయాల్సి వచ్చింది. అయితే వీటన్నిటికి ముందే కర్ణుడు తన జీవితాంతం కష్టపడాల్సి వచ్చింది. కర్ణుడు గురువైన పరశురాముని వద్ద యుద్ధ విద్యను నేర్చుకున్నాడు. కానీ కర్ణుడు క్షత్రియ కుటుంబంలో జన్మించాడని, తన కులాన్ని దాచిపెట్టాడని పరశురాముడు తెలుసుకున్నప్పుడు అతను తాను నేర్చుకున్న జ్ఞానాన్ని అతనికి అత్యంత అవసరమైనప్పుడు మర్చిపోతాడని కర్ణుడిని శపించాడు. కురుక్షేత్ర యుద్ధంలో తన దివ్య ఆయుధాలను అర్జునుడిపై ప్రయోగించలేకపోయాడు. మహాభారత యుద్ధంలో గాంధారి కుమారుల 100 మంది మరణించారు. కురువంశం మొత్తం అంతమైంది. తన కుమారుల మరణంతో దుఃఖించిన గాంధారి తన రాజవంశం నాశనమైనట్లే యాదవ వంశం కూడా నాశనమవుతుందని శ్రీకృష్ణుణ్ణి శపించింది. ఈ శాపం కారణంగా యాదవుల మధ్య అంతుర్యాదం జరిగి మొత్తం రాజవంశం నాశనమైంది. శ్రీకృష్ణుడు స్వయంగా వేటగాడి బాణానికి బలై తన శరీరాన్ని త్యాగం చేశాడు. ఇంకా భీష్మ పితామహుడు ఎల్లప్పుడూ మత మార్గాన్ని అనుసరించాడు. తన తండ్రి శంతనుడిని సంతోషపెట్టడానికి జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తూ ఇచ్ఛామరణ వరం పొందాడు. అయితే తన కోడలు ద్రౌపదిని వస్త్రాపహరణం చేసిన సమయంలో కూడా అక్కడే ఉన్నాడు. చివరికి మహాభారత యుద్ధంలో కౌరవులకు మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. యుద్ధంలో తీవ్రంగా గాయపడినప్పుడు సూర్యుడు ఉత్తరం వైపు కదిలే వరకు చాలా నెలలు మరణశయ్యపైనే ఉన్నాడు. ఈ వరం శాపంగా మారింది. చాలా రోజులు ఆ మరణశయ్యపై దుఃఖాన్ని అనుభవించాల్సి వచ్చింది. కౌరవులు ద్రౌపదిని వస్త్రాపహరణం చేసి సభలో ఆమె జుట్టు పట్టుకొని ఈడ్చి అవమానించారు. ద్రౌపది కోపగించి కురువంశం నాశనం అవుతుందని శపించింది. మహాభారత యుద్ధంలో కౌరవులందరూ మరణించి వారి రాజవంశం అంతం కావడంతో ద్రౌపది శాపమే దానికి కారణమని అర్థమైంది.